కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ప్రేమలో ఉన్నప్పుడు కానీ ఆరు పెళ్లి వ్యవస్థలో కానీ తెలిసే అబ్బాయిలకి ప్రేమ కంటే రెస్పెక్ట్ ఎక్కువ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ప్రేమ తగ్గినా పర్లేదు కానీ రెస్పెక్ట్ మాత్రం చాలా ఇంపార్టెంట్. కానీ అమ్మాయిలకి ప్రేమ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తున్నారా లేదా పక్కన పెడితే ఆ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటారు. ఇందులో ఎంతవరకు నిజం ఉంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Dr Harish Theneti గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్. సార్తో మాట్లాడదాం. Hello sir, నమస్తే.
hello, నమస్తే.
సో రెస్పెక్ట్ అంటే ఇక్కడ ఇంకో విషయం వస్తుంది.
హ్మ్. హ్మ్.
మన గురువో లేకపోతే మన హయ్యర్ డిపార్ట్మెంటో కాదు కదా, ప్రతిదీ రెస్పెక్టబుల్గా చేయడానికి తిడతాం, అరుస్తాం, అన్నీ ఉంటాయి కదా అని అనుకుంటారు. బట్ ఎక్కడ అవసరం అబ్బాయిలకి ఆ రెస్పెక్ట్? ఎక్కడ ఎక్స్పెక్ట్ చేస్తారు ఎదుటి వ్యక్తి నుంచి, పార్ట్నర్ నుంచి ఎస్పెషల్లీ?
యాహ్! ఫస్ట్ థింగ్ ఈ 2 సెపరేట్ కాదు.
ఓకే,
అది చాలా చాలా ఇంపార్టెంట్ తెలుసుకోవాల్సిందంటే ప్రేమ అండ్ రెస్పెక్ట్ are together.
లవ్ అండ్ రెస్పెక్ట్ అని.
ఏది కూడా ప్రేమ అనే ముసుగులో రెస్పెక్ట్ లేకుండా ఉండదు. ఇప్పుడు నేను ఒక పువ్వుని ప్రేమిస్తే ఆ పువ్వు నీట్‌గా ఉండాలనే తీస్తాం. ఇట్లా చింపేసేసి నాకు ప్రేమ అని అనలేం కదా! So that's the whole point.
Yeah.
Point ఏంటంటే ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ ఆటోమేటిక్‌గా ఒక రెవరెన్స్, ఒక రెస్పెక్ట్ వచ్చేస్తుంది.
ఎస్.
ఓకే. ఇది తెలియక చాలామంది ప్రేమ అనే పేరుతో నేను ప్రేమిస్తున్నాను కాబట్టి కొట్టచ్చు, నేను ప్రేమిస్తున్నాను కాబట్టి నేను తిట్టచ్చు అనే దాంట్లోకి వెళ్తారు.
ఓకే.
Which is wrong. ప్రేమ ఉన్న చోట, నిజమైన ప్రేమ ఉంటే గౌరవం వచ్చేస్తుంది.
ఓకే.
నాకు మా సైన్స్ టీచర్ నాకు చాలా ఇష్టం. ఆయన అరే బుక్స్ తీసుకురారా అంటే నేను పరిగెట్టుకెళ్తా, నాకు ఇష్టం, నాకు ఆయన మీద రెస్పెక్ట్, ఆయన మీద ప్రేమ.
ఖచ్చితంగా. అవును.
సో పాయింట్ is, ఈ లవ్ అనేది రెస్పెక్ట్ నుంచి సపరేట్ కాలేదు.
ఓకే.
ఓకే. లేని వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే ఈ ప్రేమ ఉంది కాబట్టి డిమాండింగ్ చేస్తారు. ఓకే, రెస్పెక్ట్ డిమాండ్ చేస్తారు. అప్పుడు అది ప్రేమ కాదు, అది రెస్పెక్టు కాదు.
యా.
ప్రేమ అండ్ రెస్పెక్ట్ అడుక్కుంటే వచ్చేది కాదు.
Okay.
Love and respect. అబ్బాయిలకి రెస్పెక్ట్ ప్రయారిటీగా ఎందుకు ఉంటుందంటే that respect is their love. మా ఆయన గ్రేట్, are నా బాయ్ ఫ్రెండ్ గ్రేట్, are నా బాయ్ ఫ్రెండ్ అంటే నాకు భలే ఇష్టం, నా బాయ్ ఫ్రెండ్ నేను చెప్తే నేను చెయ్యాలి అనుకున్నాను అనుకో, he thinks that is a love. రెస్పెక్టే ప్రేమ అనుకుంటాడు.
యా.
నేను చెప్పే మాట వినదేంటి, అదేంటి అంటే నా మీద ప్రేమ లేదా అనే వస్తుంది.
You get the connection? Second ఏంటంటే, అమ్మాయిలకి నువ్వు రెస్పెక్ట్‌తో ప్రేమతో ఉంటే ఆటోమేటిక్‌గా రెస్పెక్ట్ ఇస్తావు. ఏమన్నా నన్ను బయటకి తీసుకెళ్ళు అందనుకో, ఏ ఇప్పుడేంటి ఊరికే బయటకి అని వీడు పని మీద వెళ్ళిపోయాడు అనుకో, అదే నేను నాకు ఆ మాత్రం ప్రేమ లేదా, నేను ప్రేమగా అడిగితే నా కోసం ప్రేమగా చేయలేడా? Actually they are asking respect also.
Yeah!
So simple logic ఏంటంటే, ఈ ప్రేమని రెస్పెక్ట్ని నువ్వు డిఫరెన్షియేట్ చేసి చూడకూడదు.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ సినారియోస్ తీసుకుంటే 'అల వైకుంఠపురం' ఒక సినిమా, ఆ తర్వాత 'యానిమల్' సినిమాలో దాంట్లో ఏంటంటే టబు వాళ్ళ హస్బెండ్ వేరే అమ్మాయి దగ్గర నుంచి వస్తాడు. నా దగ్గర ఏం తక్కువైంది? నా ప్రేమ సరిపోవట్లేదా? అని అడుగుతారు. కానీ ఇంకొక సినారియోలో అబ్బాయి దగ్గర నుంచి అమ్మాయి ఎక్కడికైనా ఎళ్ళేసొస్తే did you slept with him అని అడుగుతారు తప్ప, నా దగ్గర ప్రేమ తక్కువైందా? నేనేమైనా తక్కువ చేశానా? అని ఎందుకు అడగరు? అది రెస్పెక్ట్ అని ఎందుకు అనుకుంటారు? ఇక్కడ ఇది మాత్రం ప్రేమ అని ఎందుకు అనుకుంటారు?
అదే అంటున్నా, that is what they are confused, that Prema respect. ఇప్పుడు నేను వేరే వాడి దగ్గరికి వెళ్ళేసి వచ్చావు అంటే నాకు రెస్పెక్ట్ లేదు, నేను ప్రేమించట్లేదా, నా ప్రేమ సరిపోవట్లేదా అనేది మీనింగ్.
ఓకే.
అండ్ అమ్మాయి సైడ్ నుంచి వచ్చినా కూడా they are just words play చేస్తున్నారు, కానీ it's all respect that my love you are not respecting. నేనెంత ప్రేమ ఇస్తే నువ్వు దాన్ని రెస్పెక్ట్ఫుల్గా తీసుకోవట్లేదు. ఇప్పుడు నా దగ్గర ఒక వజ్రం ఉంది, నేను నీకు ఇచ్చాను, ఇలా పక్కన పడేసావంటే నా వర్డ్ని నువ్వు రెస్పెక్ట్ చేయట్లేదు, నేను ఇచ్చే ప్రేమని నువ్వు రెస్పెక్ట్ చేయట్లేదు కదా. సో అది ప్రేమగా మల్టిప్లై అవుతుంది. ఎప్పుడైనా ఎవరైనా ఈ ప్రపంచంలో ప్రేమించాలి అంటే రెస్పెక్ట్ దెమ్. ఇది చాలా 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 ఈజీగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నీకు దేశం అంటే ప్రేమ, ఓకే, ఫ్లాగ్ని చూస్తే respect, that means your love.
అవును. Yeah! Salute. Yeah!
And మనకి నేషనల్ యాంథమ్ పాడేటప్పుడు కానీ నిలబడతాం, గుండెలు, నా ప్రేమ that I'm showing.
నిలబడతాం.
ఇంకా ప్రేమకు ఒక అండర్లయింగ్ డెఫినేషన్ చెప్తాను. చాలామంది ప్రేమ హార్ట్ చూపిస్తారు, మనకి యాక్చువల్లీ ప్రేమ కడుపు.
ఓకే.
మనకి తల్లి పేగు, తల్లి బంధం. ఓకే, నా కడుపు మండి చెప్తున్నారా తిడుతున్నారా అంటే, ప్రేమ ఎప్పుడూ లోపల నుంచి డీప్ ఫీలింగ్స్ ఎప్పుడు గట్ నుంచి వస్తాయి.
ఓకే.
డీప్ ఫీలింగ్స్ ఎప్పుడైతే ప్రేమ అండ్ రెస్పెక్ట్ మనకి కడుపు నిండా ప్రేమ రెస్పెక్ట్ వచ్చిన చోట ప్రేమ ఆటోమేటిక్గా ఉంటుంది.
ఓకే.
నేను చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్స్ కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు first thing I observe them, ఒకళ్ళొకళ్ళ మాటలు రెస్పెక్ట్ ఇచ్చుకోరు. ప్రేమ దగ్గరికి కూడా రాదు, దగ్గరికి కూడా. అరే ఎందుకు అలా అరుస్తుంది పాపం, ఏంటి ప్రాబ్లం ఆమెకి అని ఆలోచించాడు. నేను ప్రేమిస్తూనే ఉన్నాను కదండి అంటాడు. అండ్ ప్రేమ వీడి సైడ్ నుంచి అవుతుంది, ఆమె సైడ్ నుంచి ఉండదు.
ఓకే.
అంటే నేను ఇలా ప్రేమిస్తున్నా నిన్ను, నువ్వు అర్థం చేసుకోవట్లేదు.
ఆ! ఆమెకు కావాల్సినట్లు లేదా ప్రేమ.
ఎగ్జాక్ట్లీ రెస్పెక్ట్ ఉంటే వాళ్ళ సైడ్ నుంచి ఆలోచిస్తాం.
యాహ్!
My respect towards you is what you want.
Yeah! నీకు కావాల్సినట్టు నువ్వు ఇవ్వడం కాదు. ఆమెకు కావాల్సింది నువ్వు చేయడం is respect.
కలిసినట్టు Respect.
Respect will translate into Prema. Okay, పిల్లలకు కూడా ఇదే చెప్తాను దట్ మీ పేరెంట్స్గా ఒకవేళ పేరెంట్స్ ఉండి పిల్లలతో ఉంటే గివ్ దెమ్ రెస్పెక్ట్. ప్రేమ కాదు, ప్రేమ ఆటోమేటిక్గా వస్తుంది. దట్ నా పిల్లవాడు ఈరోజు స్కూల్ నుంచి ఫెయిల్ అయ్యి సర్టిఫికేట్ రిపోర్ట్ కార్డ్ తీసుకుని వచ్చాడు. ఓకే, వస్తే రెస్పెక్ట్ దెమ్. ఎందుకు ఫెయిల్ అయ్యావు అట్లాగా, నీ ఎప్పుడు ఇంతే, నీ బతికింతే, నువ్వు ఇంతేరా అనకు. Respect them. They may be having some problem. అబ్బా వాడికి కూడా ఏదో ఉన్నట్టు నిజంగానే ఫోకస్ కుదరట్లేదేమో, చదువు ఎక్కదేమో, కానీ చదువు ఎక్కదేమో. Respect him as a human being. Respect, Prema automatic వస్తుంది. ఆ బ్యూటీని పట్టుకోవడం రావడానికి నేను నిజంగా ఎప్పుడూ ఎగ్జాంపుల్ చెప్తుంటాను దట్ నీకు ఒక చోట రెస్పెక్ట్ ఉన్న చోట నీ వాతావరణము, బౌండరీస్, వాళ్ళకి ఏది ఇష్టమో అటు సైడ్ నుంచి ఆలోచిస్తాం. ఎప్పుడైతే ప్రేమ ప్రేమ అంటామో, నా ప్రేమ నీకు ఇచ్చేయాలి, నా ప్రేమ, నా ప్రేమను నువ్వు అర్థం చేసుకో, నా ప్రేమ, నా ప్రేమ నువ్వు అర్థం, రెస్పెక్ట్ ఇచ్చాక నా రెస్పెక్ట్ నువ్వు అర్థం చేసుకొని ఉండదు. I'm giving you respect, whatever you do, whatever you are, I'm happy, I'm respecting you. ఇది వన్ లైన్. సెకండ్, రెస్పెక్ట్ ఎప్పుడూ కూడా మన ప్రవర్తన బట్టి ఉంటుంది. నాకు రెస్పెక్ట్ రావట్లేదు అంటే నా ప్రవర్తన సరిగ్గా లేదు. ఇది second layer. Second layer is okay, నేను రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే ఆ నిజంగా ఆ మనిషి రెస్పెక్టబుల్గా కనిపించాలి కదా. ప్రేమకి అందం కనిపించినా చాలు, ప్రేమకి బ్యూటిఫుల్గా ఉన్నా చాలు, ప్రేమకి కొన్ని డాట్ డాట్ మెమరీస్ ఉన్నా చాలు.
యెస్.
బట్ రెస్పెక్ట్కి నిజంగా నించోవాలి మనిషిలాగా. నిజంగా మనిషిలా నించోగలిగిన రోజునే రెస్పెక్ట్ వస్తుంది.
వస్తుంది.
నేను ఇన్ వీడియోలు చేసి ఎప్పుడైనా ఒక బూత్ వీడియో చేశాను అనుకో, బూతులు మాట్లాడాను అనుకో, ఓకే, అన్ రెస్పెక్ట్ పోయినట్టుగా
పోయినట్టేగా. ఒక్కటి చేసినా పోయినట్టే.
పోయినట్టే. సో హోల్ పాయింట్ is రెస్పెక్ట్ని మనం ఎర్న్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రేమ ఆటోమేటిక్ వస్తుంది. సొసైటీని ఇప్పుడు నేను మార్చాలి అని ఏమైనా అనుకుంటే నేను I will transform them into respect. నువ్వు గౌరవప్రదంగా బ్రతకడం ఎలాగా అని ఆలోచించండి రా, ప్రేమ ఆటోమేటిక్గా. నాకు ప్రేమ కావాలి బాస్ కంటే నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, ఆ అమ్మాయిని అబ్బా అని చూసేటట్టుగా మారాలి. ఏం చేస్తా, నా బాడీని రెస్పెక్ట్ చేస్తా, నా మైండ్ని రెస్పెక్ట్ చేస్తా, నేను రెస్పెక్ట్ఫుల్గా ఎదుగుతా, ఆటోమేటిక్గా రెస్పెక్ట్ వస్తుంది.
కరెక్ట్.
ఆటోమేటిక్గా రెస్పెక్ట్ వచ్చిన చోట ప్రేమ వస్తుంది.
ఈ అమ్మాయి అంటే గుర్తొచ్చింది. 'జెర్సీ' మూవీ ఒకటుంటది. మీరు చూసుంటే. నాని క్రికెటర్. వాళ్ళిద్దరు మంచిగా ప్రేమించుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత సంపాదన ఉండదు అతని సైడ్ నుంచి. ఆవిడ ఒక్కటే సంపాదిస్తూ ఉంటుంది. ఈయన 500కు కూడా ఆవిడ మీద డిపెండ్ అయిపోయి ఉంటాడు. పాపం తిడుతుంది, గోల చేస్తది, అరుస్తది. అన్నీ చేసినా కూడా end of the day Nani ఆమెని పట్టుకునే ఉంటాడు. ఆమే కావాలని కూర్చుంటాడు. ఆ సినారియోని ఎలా డిస్క్రైబ్ చేయొచ్చు మనం?
సో ఇందులో నేను ఆ సినిమా లాంగ్ బ్యాక్ గుర్తుకులేదు, but point is పాపం ట్రస్ట్ వర్దీగా ఉన్న ఏదో ఒక ప్యాషన్ అని పట్టుకుని అందులో చెయ్యాలి, అందులో చేయాలి, అది కాక ఇంకో దాంట్లోకి వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతుంటారు కదా.
Yeah! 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 అవును.
At the end of the day కూడా వాళ్ళ అబ్బాయి రెస్పెక్ట్ ఇస్తుంటాడు.
కరెక్ట్. చాలా ఇష్టం వాళ్ళ నాన్నంటే.
నాన్నంటే ఇష్టం.
అవును.
ఏం తెలుసా, నాన్న నువ్వు క్రికెట్ చాలా బాగా ఆడతా,
చాలా బాగా ఆడతాడు. నువ్వు గ్రేట్ నాన్న అంటుంటాడొచ్చి. అవును.
that is where you will stick on.
Yes.
నీకు అక్కడ అంటుకుపోతుంది. ఆమెకు కూడా అంత రెస్పెక్టబుల్ పొజిషన్లో చూడాలనే వెయిట్ చేస్తుంది.
యాహ్!
నువ్వు ఏదైనా పని చేయి, నువ్వు సంపాదించు, నువ్వు గొప్ప, నువ్వు it's all linked.
Yeah! Yeah!
రెస్పెక్టే.
హ్మ్.
ప్రేమ ఆటోమేటిక్గా ఉంటుంది. ప్రేమ భరించేటట్టుగా మారుస్తుంది.
యెస్.
రెస్పెక్ట్ కోరుకుంటూ అలా పెరగాలి అని చూస్తుంది.
హ్మ్.
సో ఎవరికైనా సరే ఒక ప్యాషన్ ఉంది, చేయలేకపోతున్నామన్నా కూడా నిజంగా ఆ ప్యాషన్ వైపుగా నువ్వు పనిచేస్తే నీ మీద రెస్పెక్ట్ వస్తుంది.
హ్మ్.
నేను ఎంతోమందిని చూసాను అలా, ఇంట్లో వేస్ట్గా ఉంటారు, కానీ వాళ్ళ భార్య వారు భర్త అంత సపోర్టివ్గా ఎందుకు చేస్తున్నారు వీళ్ళకి అంటే, పాపం చాలా దాని గురించి చాలా కష్టపడతాడండి, అది ఎంతో ఆశతో చేస్తాడండి.
కష్టపడుతున్నాడండి. అవును. హ్మ్.
సో ఆ రెస్పెక్ట్ you should earn.
Yeah!
నీకు ఆటోమేటిక్గా ప్రేమ వస్తుంది. మధ్యలో మాటలు అంటారేమో, అప్పుడప్పుడు గొడవ పడతారేమో, బట్ నీ మీద రెస్పెక్ట్ తగ్గదు.
హ్మ్. హ్మ్. ఉంటది. హ్మ్.
అదే సేమ్ వ్యక్తి రోజు వచ్చి తాగేసి ఆమెను కొడుతున్నాడు, రెస్పెక్ట్ వస్తుందా?
హ్మ్. హ్మ్.
ప్రేమ అసలే రాదు.
<chuckles>
So that's the whole idea that నీకు ఎప్పుడైనా ప్రేమ కావాలి అంటే రెస్పెక్ట్ it.
హ్మ్. హ్మ్.
ఇది బాగా మైండ్లోకి ఎక్కించుకుని, నేను చెప్పేది చాలా underline subtle point, that wherever you want Prema, you respect them.
okay. హ్మ్.
That వాళ్ళకి ఒపీనియన్స్ ఉంటాయి, వాళ్ళకి ప్రేమలు ఉంటాయి, వాళ్ళకి ఒక ఐడియాలజీస్ ఉంటాయి.
ఉంటాయి.
సో వాళ్ళు నా ఐడియాలజీకి తగ్గట్టుగా మారాలి అనుకోవద్దు, but you become respectful in all areas.
హ్మ్.
నీ చదువులోను, నీ పనిలోను, నీ స్కిల్లోను, నీ మాట్లాడే విధానంలోను, నీ కమ్యూనికేట్ చేసే విధానంలోను రెస్పెక్ట్ఫుల్గా మారు. ఆటోమేటిక్గా వాళ్ళు ప్రేమించడం స్టార్ట్ చేస్తారు.
Become a greater person.
That's a better person, better always step ahead, step ahead, step ahead.
Yeah!
కొన్ని కొన్నిసార్లు మన లోపల కూడా ఆ జంతువు ఉంటుంది, అరుస్తుంది, కోపిష్టోడిని చేస్తుంది, కామాంధుడిని చేస్తుంది, ఆ దురాశ చేస్తుంది, జలసీలు పుట్టిస్తుంది, అన్నీ జరుగుతాయి లోపల.
హ్మ్. హ్మ్.
సో మన లోపల కూడా వస్తుంటుంది, కోపం వస్తుంది, కామం వస్తుంది, ఎప్పుడు జలసీ వస్తుంది. వీటన్నిటినీ దాటితేనే మనం ఒక రెస్పెక్టబుల్ పర్సన్గా మారతాము.
హ్మ్.
అండ్ వీటికి ఎంత పవర్ ఉంటుంది తెలుసా? మనల్ని టెస్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా సర్లే అని వదిలేస్తారు మన, ఇంకా they will not hate us.
హ్మ్. Okay.
నేను ఎంతో మందిని చూశాను, they wanted to hate but hate చేయలేరు.
హ్మ్. ఉండదు.
ఎంత ప్రేమగా మనం మారిపోతామో, ఎంత బెటర్ పర్సన్గా మారుతామో అంత బాగుంటుంది.
హ్మ్.
నేను respect yourself, respect everyone around you, and respect నుంచి ప్రేమ ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్. ఓకే.
ప్రేమని రెస్ట్రిక్ట్ చేసి నాకు ఆ అమ్మాయి ప్రేమే ప్రేమ, నాకు అక్కడి నుంచి వస్తేనే ప్రేమ అనే ఒక సింపుల్ దాంట్లోకి వెళ్ళకండి, చిన్న ఆలోచనతో వెళ్ళకండి.
హ్మ్. హ్మ్. ఎళ్ళకండి. హ్మ్.
అది ప్రేమ కాదు, సంథింగ్ ఎల్స్.
యాహ్!
అది అట్లా ఉంది అంటే సమ్ బిజినెస్, సమ్ నాకు అవసరం.
ఆ అవసరం కాకుండా నిజంగా ప్రేమకెళ్ళండి. అండ్ ప్రేమని చూసిన వాడు, ప్రేమని నిజముగా అనుభవించిన వాడు, ప్రేమని నిజంగా దగ్గర నుంచి హత్తుకుని చూసిన వాడు ప్రేమని will never have అలాంటి లోపల ఇవన్నీ ఇట్లా కరిగిపోయి వెళ్ళిపోతాయి.
అనుభూతి చెందినవాడు.
కోపము, ద్వేషము, జలసీలు ఇవన్నీ ఇలా కరిగిపోయి మంచు కరిగినట్టు కరిగిపోయి ఫుల్ ఫ్లెడ్జ్ లైఫ్ బ్రతుకుతాడు. సో ప్రేమ చూడాలి అంటే ప్రేమ చాలా కష్టంగా వస్తుంది, గౌరవముతో వస్తుంది.
యాహ్!
నువ్వు గౌరవం లేకుండా బ్రతికితే వాళ్ళు తట్టుకుంటున్నారు, వాళ్ళు ఆపర్చునిటీ కోసం చూస్తున్నారు.
హ్మ్.
మేబీ అది వాళ్ళ అవసరం. ఒక అతను ఇంటికి వెళ్ళి వైఫ్ మీద అరుస్తాడు అరుస్తాడు అరుస్తాడు, లేకపోతే పిల్లల మీద అరుస్తాడు అరుస్తాడు.
హ్మ్.
వాళ్ళు ఉంటున్నారు అంటే అది వాళ్ళ అవసరం అయిపోయింది, నీ మీద గౌరవం కాదు. వాడికి ఇంకో జాబ్ లేదు, డబ్బులు రాకుండా, నిజంగా డబ్బులే వస్తే ఓకే దాటేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
పిల్లలు ఎంతోమంది అలా నాన్న తిట్టి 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 ఉంటే ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అబ్రాడ్ పారిపోదాం అని అంటారు.
నిజం. కానీ రెస్పెక్ట్ ఎక్స్‌పెక్ట్ చేసేవాళ్ళు, నేనింత చేస్తున్నా నీ ఫ్యామిలీకి, నేనొచ్చే టైంకి నా కోసం ఏదో ఒక ప్రేమగా నన్ను కొంచెం గుర్తించొచ్చు కదా! అని అనుకుంటారు.
నేను ఫస్ట్ చెప్పాను కదా, ప్రేమని గౌరవాన్ని అడుక్కోకూడదు.
హ్మ్. యెస్.
వాళ్ళు ఇవ్వట్లేదు అనుకో, అది వాళ్ళ తప్పు, వాళ్ళ ప్రాబ్లం.
హ్మ్.
నేను నా పని నేను సిన్సియర్గా చేసి నేను అలా ఈ ఎవ్రీడే 10,000 సంపాదిస్తున్నా, నువ్వేం ఇంప్రూవ్ అయ్యావు నీ లైఫ్లో, నీకు ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వాలి అని నీకు నువ్వు అడగాలి.
హ్మ్. హ్మ్.
నేను ఈసారి 30,000 సంపాదిస్తాను, ఈసారి ఇంకొంచెం ఫిట్గా తయారవుతా, ఈసారి ఆ చెడు అలవాటు మానేస్తా, ఈసారి నేను బెటర్ పర్సన్ అవుతున్నా. ఈ రోజు 8 గంటలకు వస్తున్నా, లేస్తున్నా నిద్ర, 7కు లేస్తా, ఎవడు గుర్తిస్తాడని కాదు, నేను I will అనేది ఉన్న రోజున చాలా చాలా బాగుంటుంది.
హ్మ్.
అండ్ నేను ఎప్పుడు చెప్తున్నా, అలాంటి వాళ్ళకి టెస్ట్ చేయడానికి చాలామంది వస్తారు.
యాహ్!
నిజంగా నీ ప్రేమ నిజం కాదని, నీకు రెస్పెక్ట్ డిజర్వే చేయవనే వాళ్ళు వస్తారు, ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు కూడా నువ్వు రెస్పెక్ట్ఫుల్గా ఉండడమే ఒక స్టేజ్, ఒక స్థితి.
యాహ్! ఆ స్థితికెళ్ళాలి.
ఆ స్థితికి రావాలి. అప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న ప్రకారం ప్రేమనా రెస్పెక్టా, హస్బెండ్ రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాడా, ప్రేమ ఎక్స్పెక్ట్ చేస్తాడా, రెండు ఒకటే. ఒకటి లేని చోట ఒకటి ఉండదు.
ఉండదు.
అండ్ ఎవరైనా సినిమాల్లో చూపించినట్టు ప్రేమ ఉంది కానీ నేను గౌరవించను, కొడతాను, తిడతాను is false.
హ్మ్.
Only for hype.
అంతేనా?
హైపే. ఒకవేళ ఇప్పుడు సపోర్ట్ చేస్తూ ఎవరిని అన్నా కూడా హైపే, వాళ్ళు ఎక్కువ రోజులు ఉండలేరు.
హ్మ్.
నిజంగా ప్రేమగా ఉంటాను, రోజు నేను పిన్నులతో గుచ్చుతాను, you will never have love.
అంటే 'యానిమల్' సినిమాలో ఒక సినారియో ఉంటది. ఆయన ఒక అమ్మాయి ఉంటది 'బాబీ' అని చెప్పేసి. ఆవిడ దగ్గరికెళ్తాడు. ఇక్కడ రష్మిక నేను గూడా ఎళ్తాను, నా దారి నేను చూసుకుంటా అంటే, నువ్వు ఇంటి గడప దాటినా గూడా ఒప్పుకోను నేను. అని చివర్లో ఆయన ఎళ్ళిపోయేటప్పుడు గూడా నేను మళ్ళీ తిరిగొస్తానో లేదో తెలీదు. నేను చచ్చిపోయినా సరే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవద్దు. నువ్వు ఇక్కడే ఉండు. అది నా రెస్పెక్ట్, నా పరువది అన్నట్టు మాట్లాడతాడనమాట.
అందుకే యానిమల్ అయింది అది, not human. That's not human.
<chuckles>
మనందరం యానిమల్ నుంచి హ్యూమన్కి వెళ్ళాలి. యానిమలిస్టిక్ ఇన్స్టింక్ట్స్ నుంచి హ్యూమనిస్టిక్ ఇన్స్టింక్ట్స్కి వెళ్ళిన రోజున life will be beautiful. And మార్గములు ఎప్పుడు రాజసికము, తామసికము, సాత్వికము నీ కళ్ళ ముందుంటాయి. చూజ్ సాత్విక రాజసిక మార్గం రాదర్ దాన్ తామసికం. తామసికం డిస్ట్రక్షన్ కోరుకుంటుంది, రిపిటిషన్ కోరుకుంటుంది, ఇనర్షియా, చెడు వ్యసనాలు ఇలా కోరుకుంటుంది. Don't even try that. ఎప్పుడైనా సరే మనం తామసికంగా జంతువుల్లా బ్రతకూడదు, యానిమలిస్టిక్గా బ్రతకూడదు. హ్యూమన్స్ ఏం చేస్తాయంటే సాత్వికమైన మార్గంలో, రాజసిక మార్గంలో ముందుకు గెలవాలి అండ్ సాత్వికంగా గొప్ప మనసుతో ఉండాలి. That way you see transformation.
Okay, thank you.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.